మీ ఇంట్లో తరచూ ఇలాంటి సంఘటనలు జరగడానికి కారణం మీ ఇంట్లోకి ప్రవేశించిన దుష్టశక్తులే. ఈ వీడియో చూసే ముందు శ్రీం అని కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరూ సాధారణంగా కుటుంబంలో సభ్యులందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉంటేనే ఆ ఇంటి యజమాని కానీ ఇల్లాలు కానీ సంతోషంగా ఉండగలుగుతారు. ఇంట్లో ఎవరికైనా తరచూ అనారోగ్యం పాలవుతున్న, చికాకులు పెరుగుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్న ఆ ఇంట్లో దుష్టశక్తులు, negative energy ఉంది అని మన గ్రహించాలి. ప్రతి ఒక్కరూ కూడా దైవ శక్తి ఉంది అని ఎలా నమ్ముతున్నారో కొంతమంది దుష్ట శక్తులు ఉన్నాయి అని కూడా అలానే నమ్ముతారు. మన ఇంట్లో దుష్టశక్తులు ప్రభావం, negative energy ఉంది అని మనం ఎలా తెలుసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మన హిందూ ధర్మంలో ముగ్గుకి ఎంతో ప్రాముఖ్యత ఇవ్వబడింది. మనం ప్రతినిత్యం కూడా సూర్యోదయంకి ముందే లేచి ఏ ఇంటి ముందు అయితే ముగ్గు ఉంటుందో ఆ ఇంట్లో దుష్ట శక్తులు ప్రవేశించకుండా ఆపుతుంది. అలానే ఇంట్లో ఉన్న లక్ష్మిదేవి బయటికి ఎప్పుడూ వెళ్ళిపోదు. మీ ఇంట్లో కుటుంబ సభ్యులు తరచూ గొడవపడుతూ ఉన్న, ఆకస్మాత్తుగా కలహాలు పెరుగుతున్న మీ ఇంట్లో దుష్టశక్తుల ప్రభావం ఉంది అని మీరు గ్రహించాలి. ఆడవాళ్లు పాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. పాలు పొంగిపోవడం, అన్నం కూరలు మాడిపోవడం, పాలు చేతి నుండి కింద పడిపోవటం, ఇలా ఈ సంకేతాలు అన్నీ కూడా మీ ఇంట్లో దుష్ట శక్తులు ఉన్నాయి అని తెలియజేస్తాయి. మీ ఇంట్లో కుటుంబ సభ్యులకు ఎవరికైనా విపరీతంగా తలనొప్పి రావడం, రాత్రి నిద్రించే సమయంలో అకస్మాత్తుగా మేలుకువ రావడం, ఇవన్నీ కూడా మీ ఇంట్లో దుష్ట శక్తులు ఉన్నాయి అని తెలియజేసే సంకేతాలు. అలానే సాలెగూడు పెట్టడం, తలుపులు కిటికీలు వేసే తీసే సమయంలో ఎక్కువగా శబ్దం చేయడం, ఇవి అన్నీ జరుగుతాయి. గోడగడియారాలు, పగిలిపోయిన వస్తువులు, నిరుపయోగంగా ఉన్న వస్తువులను ఇంటిలో ఉంచకూడదు. ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలి. వీటి వలన మీ ఇంట్లో negative energy పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా సాయంత్రం సమయంలో సూది, కోడిగుడ్డు, నూనె కొని ఇంటికి తీసుకురాకూడదు. ఇలా చేయడం వలన మిమ్మల్ని దరిద్రం వెంటాడుతుంది. పగిలిన అద్దం కూడా ఇంట్లో ఉంచుకోకూడదు. వెంటనే తీసి కొత్త అద్దాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఆడవాళ్లు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంట్లో జుట్టు విరబోసుకుని తిరుగుకూడదు, దువ్వకూడదు. తల వెంట్రుకలు ఇంట్లో పడితే ఇంట్లో ఉన్న లక్ష్మిదేవి బయటకు వెళ్ళిపోతుంది. మీ ఇంటి గుమ్మంకి ఎదురుగా రెండు ఏనుగులు తొండంతో లక్ష్మీదేవిని అభిషేకిస్తున్న ఫోటోలు ఏర్పాటు చేసుకోండి. అలానే మీ పూజ గదిలో ఆవు బొమ్మ ఏర్పాటు చేసుకోండి. ఆవులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. ఆ ఫోటోని మీ ఇంట్లో ఏర్పాటు చేసుకోవడం వల్ల మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులు బయటకు వెళ్ళిపోతాయి. మీ ఇంటి వంట గదిలో ఉన్నటువంటి ఉప్పు డబ్బా, పసుపు డబ్బా ఎప్పుడూ కూడా ఖాళీగా ఉండకూడదు.
అవి రెండు నిండుగా పైన మూత పెట్టి ఉండాలి. చీపురుని లక్ష్మిదేవి స్వరూపంగా భావిస్తాము కాబట్టి ఆడవాళ్లు ఇంట్లో చీపురుని ఎప్పుడూ కూడా కాలితో తన్నకూడదు. ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో రామాయణం, మహాభారతం లాంటి పవిత్రమైన గ్రంథాలను ఉంచుకోవాలి. వీలైతే ప్రతిరోజు సాయంత్రం స్నానం చేసిన తర్వాత వీటిని పఠించాలి. ఇలా చేయడం వలన మీ ఇంట్లోకి negative energy, ఎటువంటి దుష్టశక్తులు ప్రవేశించవు. మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులు బయటికి పోవాలి అంటే వారానికి 1-2 సార్లు అయినా రాళ్లు ఉప్పు కలిపిన నీటితో ఇంటిని తుడవాలి. మీ ఇంటి సింహద్వారంకి ఎండుమిరపకాయలు, నిమ్మకాయలు కలిపి కట్టడం వల్ల మీ ఇంట్లోకి జ్యేష్ఠదేవి negative energy, దుష్టశక్తులు రాకుండా కాపాడుతుంది. ప్రతిరోజు కూడా సాయంత్రం సమయంలో ధూపం వేయండి. ఆ ధూపంలో సాంబ్రాణి, ఎండు కొబ్బరి, ఆవు నెయ్యి, ఇంగువ, పంచదార వేసి ఆ ధూపంని ఇంట్లో ఉన్న అన్ని గదులకి చూపించండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులు బయటికి వెళ్ళిపోతాయి.